హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. cluster beens లేదా goru chikkudu లేదా గోకరకాయ అని అంటారండి. సో అందరికి మ్యాక్సిమం తెలుసు. సో ఆ కర్రీ నేను ఎలా చేస్తాను అనేది వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా దానికోసం అయితే నేనైతే రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు అయితే తీసుకున్నానండి. సో అవి వేయించుకొని సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వన్ వచ్చి ఆరేడు నేను కాజు అయితే తీసుకున్నానండి. అర టీ స్పూన్ వరకు అయితే గసగసాలు కూడా తీసుకోవడం జరిగింది. సో అవి కూడా రోస్ట్ చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలో నేను ఆయిల్ అయితే పోసి పోపు గింజలు వేసుకోవాలండి. సో పోపు గింజలు వేసుకొని ఆనియన్ కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా రోస్ట్ అయితే చేసుకోవాలి ఆయిల్లో. సో నేను వీడియోలో చూపిస్తున్నాను ఈ విధంగా అయితే చేసుకోవాలండి. సో cluster beens వల్ల యూజెస్ కూడా చాలా ఉన్నాయండి. ఎందుకంటే ఇందులో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇది తీసుకోవడం వల్ల ఆకలి అనేది తెలియదండి. సో ఈ వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. సో నెక్స్ట్ నేను వచ్చేసి ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ పల్లీలు, గసగసాలు అండ్ కాజు తీసుకున్నానండి. మిక్సీ జార్లోకి అయితే తీసుకోవడం జరిగింది. సో అందులో కాస్త వెల్లుల్లి, ఐదారు వెల్లుల్లి, రెండు రెబ్బల చింతపండు కూడా వేసి పేస్ట్ అయితే చేసుకోవాలి, అంటే పౌడర్ అయితే చేసుకోవాలండి. సో ఈ లోపు నేను కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలు కూడా వేసేసాను. వేసిన తర్వాత మనం అవి కాస్త అలా ఉడకాలి. అందులో ఉడికేసిన తర్వాత ఆల్రెడీ మనము goruchikkudu అనేది బాయిల్ చేసి పెట్టుకోవాలండి, కుక్ చేసి పెట్టుకోవాలి. సో కుక్ చేసి పెట్టుకుంటే కర్రీ అనేది తొందరగా రెడీ అయిపోతుంది. నెక్స్ట్ నేను కూడా goruchikkudu కూడా యాడ్ చేయడం జరిగింది. అందులోకి ఒక స్పూన్ అయితే కారం పొడి వేసేసాను. సో వేసిన తర్వాత నెక్స్ట్ మనమైతే మనం మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ని అయితే ఇందులో వేసుకోవాలండి. సో ఈ విధంగా చేస్తే goru chikkudu అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా వరకు ఈ ప్రాసెస్ చూసిన తర్వాత తింటామంటారు. సో ఈ ప్రాసెస్లో చేసుకుంటారు. మ్యాక్సిమం ఈ విధంగా చేస్తే లైక్ చేస్తారండి. సో మ్యాక్సిమం అయితే చాలా వరకు అయితే goruchikkudu అనేది ఇష్టం ఉండదు. ఇష్టం లేకపోవడం వల్ల అవాయిడ్ చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా చేసుకున్నట్లయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది హెల్త్ పరంగా కూడా. సో ఈ విధంగా చేయండి. ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వాటర్ కూడా కొన్ని వేసేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టి చేసుకోవాలండి, లేకపోతే అడుగంటి పోతూ ఉంటుంది. సో ఇందులోకి జీలకర్ర పొడి, కాస్త ఇంగువ కూడా వేసాను. సో ఈ విధంగానైతే మనం వేసుకోవాలన్నమాట. వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మనం చేసుకోవాలండి cluster beens లేదా goru chikkudu గోకరకాయని. సో ఈ విధంగా చేస్తే చాలా వరకు అయితే మ్యాక్సిమం లైక్ చేస్తారండి. ఇష్టం లేని వాళ్ళు కూడా తింటామంటారు. ఇదే అండి ఈరోజు recipe. Thank you all of you.